కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అన్న, ఓటింగ్ అంతా సజావుగా సాగిందన్న?
ఆ, ప్రశాంతంగా జరిగిందండి.
అంటే ఏం ఇబ్బంది లేని లేవు కదా?
ఆ, లైన్ అవి అన్నీ బాగానే ఉన్నాయి.
ఆ.
ప్రశాంతంగా మంచిగా అరేంజ్మెంట్స్ అన్ని
అక్కడ ఓటేసేటప్పుడు అంత కన్ఫ్యూజన్ ఏం లేదుగా?
ఏం లేదు, ఆ, అంత అంత కరెక్ట్గానే ఉంది.
అంత బ్యాలెట్ బాక్సులు కానివ్వండి. ఫస్ట్ ఫస్ట్ ఏ బ్యా- ఏ పోలింగ్ బూత్లోకి పంపిస్తున్నారు?
ఫస్ట్ ఎంపీ దాంట్లో పంపించారండి.
ఫస్ట్ ఎంపీ దాంట్లో పంపిస్తున్నారు, ఆ తర్వాత ఎమ్మెల్యే దాంట్లో.
ఆ, పంపించారు. ఆ, ఎమ్మెల్యే దాంట్లో పంపించారు.
సో ఎంపీది ఎమ్మెల్యేది కన్ఫ్యూజన్ ఏం లేదు. మామూలు జనం అయితే కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఆ, రెండు సెపరేట్ సెపరేట్ స్లిప్లు ఇచ్చారు.
చెప్తున్నారన్న, ఇప్పుడు ఇది ఎంపీదమ్మా, ఇది ఎమ్మెల్యేదని చెప్తున్నారు. ఇప్పుడు మీరంటే చదువుకున్న వాళ్ళు కాబట్టి చెప్తున్నారు.
అంటే పెద్ద పెద్దవాళ్ళు చెప్తున్నారు, పెద్దవాళ్ళు చెప్తున్నారు. అవసరమైతే దగ్గరుండి ఎలక్షన్ ఆఫీసరు అక్కడ నిలబెట్టి వాళ్ళని ఆ సౌండ్ వచ్చిన తర్వాత వాళ్ళు బయటకు, అంటే వాళ్ళు నొక్కుంటున్నారు, వీళ్ళు బయట నిలబడి వేయిస్తున్నారు.
ఆ, ఓకే ఓకే ఓకే. ఆహా.
మంచి
ఆ, పోలింగ్ బూత్ దగ్గర జనం ఎట్లా ఉన్నారు? సందడి ఫుల్గా ఉన్నారా?
ఇప్పుడు చాలా ఫుల్ ఉంది.
ఫుల్గా ఉందా?
అంటే మధ్యాహ్నం ఎండ ఎఫెక్ట్ వల్ల ఇప్పుడే వచ్చేసారు అందరూ.
ఆ,
మేము సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళాం, దగ్గర వన్ అవర్ పైన పట్టింది.
ఆ,
అంటే లైన్ ఎక్కువ ఉండడం వల్ల ఏదైనా ప్రాబ్లం లేదు, అంతా మంచిగా జరుగుతుంది.
ఆ, ఆ. అన్న, లాస్ట్ టైం కూడా మీరు ఓటేశారు కదన్నా, అప్పటికి అప్పుడు కూడా ఎండాకాలమే జరిగింది.
వేసాను.
అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా గమనించారు? అంటే జనం రావడంలో ఆ, మామూలుగా ఏదో నిర్లా కాస్త నిదానంగా కదలడం ఉంటుంది, లేదు కసిగా వెళ్ళి పోలింగ్ బూత్కి వెళ్ళడం ఉంటుంది. ఈరోజు ఎట్లా కన్-
లేదు, బాగుంది. ఇది వరకటికన్నా బాగుంది లైన్ అయితే. మరి నేను ఇప్పుడు చూసిన దాన్ని బట్టి, రద్దీగా ఉంది.
ఇది ఇదివరటి కన్నా రద్దీగా ఉంది. ఉమ్, సో తొందరగా ఎలా- ఎలాగైనా ఓటు వెయ్యాలి అని అనుకుని వస్తున్నారు జనం.
ఎందుకంటే ఎండాకాలం ఎఫెక్ట్ వల్ల మధ్యాహ్నం అయితే ఎండ చేయలేమో అని పెందరాలే వచ్చేసారు అనుకుంటున్నాను నేను.
ఉమ్.
కానీ బాగా ప్రశాంతంగా నడుస్తుంది.
ఇంకోటి కూడా కదా, అంటే గతంలో లేకుండా ఇప్పుడు సెలబ్రిటీ పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు, అది కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు కదా.
అవునవును, అయ్యి ఉండొచ్చు, అది అయ్యి ఉండొచ్చు, అయ్యి ఉండొచ్చు.
ఆ, సో ఎలా అనిపిస్తుంది అన్న మీకు పిఠాపురము? ఆ, ఇంతకు ముందు ఇంత హైప్ లేదు కదా, దేశం మొత్తం పిఠాపురం గురించి మాట్లాడుకుంటుంది.
లేదు లేదు, మొత్తం తెలిసింది, మొత్తం దేశం అంతా తెలిసింది. మాది పిఠాపురం అంటే ఇది అని తెలిసి ఒక ఇది తెలిసింది.
ఉమ్, గుర్తింపు అయితే వచ్చింది.
ఇప్పుడు గుర్తింపు అయితే వచ్చింది పిఠాపురంకి, నాకు తెలిసి.
ఓకే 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 అన్న, thank you.
Okay sir,
ఏమన్నా మీరు ఎలా ఎలా ఉండే అవకాశం ఉందన్న పిఠాపురం?
బాగుంటుంది,
అదే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు?
నెగ్గుతారు, నెగ్గుతారు.
ఉం? సరే అన్న, thank you.